హాయ్ అండి, నమస్తే. Welcome back to Smart Chef. నేను మీ లావణ్య. ప్రతి సంవత్సరం మనం తొలి ఏకాదశికి జొన్న పేలాలు అంటూ చేసుకుందాం. కానీ ఈసారి మొక్కజొన్న పేలాలు అంటూ ఎలా చేయాలో మీకు చూపించేస్తానండి. మనం గీ అంటూ వేసేసుకున్నాము. ఇప్పుడు అందులో మనం ఈ మొక్కజొన్నలు అంటూ వేసేసుకుందాం. ఓకే అండి, ఇలా మొక్కజొన్నలు వేసేసుకొని మనం క్యాప్ అంటూ క్లోజ్ చేసుకుంటామండి. ఇవి పాప్ కావాలండి, అంటే పేలాలు. ఓకే ఫ్రెండ్స్, అందుకోసం ఇది పేలాలు అని అంటారు. పేలుతాయి కదండి, పాపప్ అంటే తెలుగులో పేలడం. ఓకే అండి, అలా పేలితే అవి పాపప్ అయితే మొక్కజొన్నలు మనము పాప్కార్న్ తింటాం కదండి, అట్లా. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇంకా పేలడం స్టార్ట్ అయిందండి. జాగ్రత్తగా ఉండి చేసుకుని చూస్తున్నారు కదా, అలా పేలుతాయి అన్నమాట. అట్లా అన్నీ పేలిన తర్వాత మనం చూద్దామండి. ఓకే అండి, మనం కార్న్ తింటాం కదండి బయట, అవి వెట్ కార్న్స్, ఇది డ్రై. ఓకే అండి, కార్న్కి సంబంధించింది మొక్కజొన్నలు. ఓకే అండి, అలా అన్నీ పాపప్ అయిపోయినాయి అండి, చూస్తున్నారు కదా. ఓకే అండి, చూస్తారు కదా, అన్నీ పేలిపోయినాయి. ఓకే అండి, చూస్తున్నారు కదా, అలా అన్నీ పాపప్ అయిపోయి మంచిగా బాగా కనిపిస్తున్నాయి కదండి, చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఇది మనం మిక్సర్ జార్లో అంటూ వేసేసుకొని పొడి అంటూ చేసేసుకుందాం. ఓకే అండి, అంటే తొలి ఏకాదశికి స్వామి వారికి ఇలా నైవేద్యం అంటూ పెడతారండి, జొన్న పేలాలు అనేసి. ఓకే అండి, ఇలా పొడి అయిన తర్వాత చూస్తున్నారు కదండి, అలా పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక వేరే బౌల్లో అంటూ షిఫ్ట్ చేసేసుకుందామండి. చాలామంది ఇలా చేసేసుకొని బెల్లం కలిపేసేసి కూడా పెట్టేసుకుంటారండి. ఇప్పుడు మనం కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ, కొద్దిగా కొబ్బరి పొడి, ముక్కలైనా పర్వాలేదండి, కొబ్బరి ముక్కలైనా పర్లేదు, కాజు, బాదం. ఓకే అండి, ఇవి అన్నీ మనం నెయ్యిలో అంటూ ఫ్రై చేసేసుకోవాలండి. క్లిప్పింగ్ అంటూ మిస్ అయింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలా నెయ్యిలో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ పుట్నాలు కూడా చూస్తున్నారు కదండి, పుట్నాలు అనేది కంపల్సరీ వేసుకోవాలండి. పుట్నాలు అండ్ కాజు, బాదం, కొబ్బరి పొడి నెయ్యితో మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీకు కనిపిస్తుంది కదండి, అలా మంచిగా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కూడా మనం పౌడర్ అంటూ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి, మనం మిక్సర్ జార్లో అంటూ షిఫ్ట్ చేసేసుకొని మంచిగా పొడి చేసుకుందామండి. మరీ ఫైన్ పౌడర్ కాకుండా కొద్దిగా గరుకుండేటట్టు మనం మిక్సర్ జార్లో అంటూ పౌడర్ చేసుకుందాం. ఇవి వేయడం వల్ల మంచి పేలాల పిండి మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఓకే అండి, స్వామి వారికి కూడా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, అలా మనం ఫైన్ పౌడర్ అంటూ చేసుకోవాలి. కొద్దిగా గరుకు గరుకు చేసుకోవాలండి, అంతే. చూస్తున్నారు కదండి, కొద్దిగా రఫ్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అంటే ఇప్పుడు మనం కార్న్ది పాప్కార్న్ చేసుకున్నాం కదండి, ఆ పౌడరు. ఇప్పుడు పప్పులతో మనం నెయ్యితో ఫ్రై ఇది మనం కార్న్ పౌడరు అండ్ ఇప్పుడు మనం పప్పులతో చేసిన పౌడరు, ఈ రెండు మనం మళ్ళీ జార్లో అంటూ షిఫ్ట్ చేసేసుకోవాలి. ఓకే అండి, మీ క్వాంటిటీ అంటూ ఎక్కువ అయితే కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా చేసుకోవచ్చు. నాకు క్వాంటిటీ ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి నేను మళ్ళీ ఇలా షిఫ్ట్ చేసేసుకొని మళ్ళీ చేసుకుంటున్నాను. ఫస్ట్ వేసుకుంది కార్న్ పౌడర్, నెక్స్ట్ వేసుకునేది ఇప్పుడు మనం పప్పులన్నీ ఫ్రై చేసాం కదండి, కాజు, బాదం, కొబ్బరి పొడి, ఇప్పుడు ఇలాచీ అనేది మనం వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మంచి అరోమా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఓకే అండి, మంచి ఫ్లేవర్ లాగా ఉంటుంది. ఓకే అండి, ఇలా మనం ఇలాచీ కూడా వేసేసుకుని మనం ఇప్పుడు ఇందులో పొడి బెల్లం అంటూ వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మార్కెట్లో అంటూ ఇప్పుడు పొడి బెల్లం అంటూ దొరుకుతుంది కదండి, ఇలా మనం బెల్లం అంటూ తెచ్చేసుకొని వేసేసుకుందాం. ఓకే అండి, అలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సర్ జార్లో ఒకసారి తిప్పేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మనం చూద్దామండి. చూస్తున్నారు కదా, కలర్ అంటూ మారింది. మనం బెల్లం వేసాం కదండి, అందుకోసం కలర్ అంటూ మారింది. చూస్తారు కదండి, ఇలా పొడి పొడిగా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా అంతే అండి. ఇప్పుడు మనము పేలాల పిండి అయిపోయినట్టు ఒక బౌల్లో అంటూ షిఫ్ట్ చేసేసుకుందామండి. రేపు తొలి ఏకాదశి కాబట్టి స్వామివారికి పేలాల పిండి అంటూ నైవేద్యంగా పెట్టి మన ఇంట్లో వచ్చిన బంధువులు కూడా పేలాల పిండి అంటూ పంచి పెడితే మనకు చాలా బాగుంటుందండి, బాగా జరుగుతుంది. కాబట్టి మీరు గుడికి వెళ్ళిన పేలాల పిండి అంటే స్వామివారికి నైవేద్యంగా ఇవ్వండి, అక్కడ ఉన్న వారికి కూడా పంచిపెట్టండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీగా అయినా ఈ మన పేలాల పిండి అంటూ చేసేసుకున్నాము. మీరు తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అంటున్నాయండి, మీరు తప్పక వాచ్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కకి ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అంటూ మీకు వచ్చేస్తాయి. ఆల్ అని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే జొన్న పేలాల పిండి రెడీ అయిపోయింది. మీరు తప్పక ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్, నమస్తే.